తెలంగాణ రైతాంగం పడుతున్న తిప్పలు అన్నిన్ని కావు. రాష్ట్రంలో ఇంకా urea సమస్య తీరలేదు. బస్తాల కోసం రైతులకు పాట్లు తప్పటం లేదు. పంపిణీ కేంద్రాలు, దుకాణాల ముందు బార్లు తీరి పడిగాపులు పడుతున్నారు. పంటల దిగుబడి దోహదం చేసే అత్యంత కీలకమైన urea అందకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వికారాబాద్ జిల్లా దోమ గ్రామంలో ఎరువుల కొరత కారణంగా అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారు. ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం నిర్వాహకులు టోకెన్లు ఇచ్చి అందరికీ urea ఇవ్వకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలంలోని ఎల్పుగొండ, మాచారెడ్డి పిఎస్సిఎస్ కేంద్రాల వద్ద, గోదాముల వద్ద urea కోసం రైతులు క్యూలైన్లలో గంటల పాటు నిరీక్షించారు. సొసైటీలకి urea స్టాక్ వచ్చిందన్న సమాచారం తెలుసుకుని కేంద్రాల వద్దకు రైతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వేకువజాము నుంచి బార్లు తీరారు. క్యూలైన్లలో నిలుచుని urea బ్యాగ్స్ తీసుకెళ్లారు. ఒక్కో రైతుకు ఒక్కో బస్తా మాత్రమే ఇవ్వటంతో అన్నదాతలు అసహనం వ్యక్తం చేశారు. ఇక అటు సూర్యాపేట జిల్లాలో పరిస్థితి ఇలాగే ఉంది. తుంగతుర్తి మండలం కేంద్రంలోని రైతు సేవా సహకార సంఘం ముందు urea కోసం రైతులు తెల్లవారుజాము నుంచే క్యూలైన్లలో బారులు తీరారు. అదేవిధంగా నల్లగొండ జిల్లా నకిరేకల్ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో అరకొర స్టాక్ కారణంగా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అటు షాపుల వద్ద కూడా urea అత్యంత మాత్రంగానే ఉండటంతో ఎరువులను అధిక ధరలు పెట్టి కొనాల్సి వస్తోందని అన్నదాతలు వాపోయారు. సకాలంలో urea అందించి సమస్యను వెంటనే పరిష్కరించాలని అధికారులను కోరుతున్నారు తెలంగాణ రైతన్నలు.
కర్యాల కొత్తగూడెం మాది. మేము 8 ఎకరాలు పెట్టినాం. చిలకంతా జడగొట్టుకొని పొలాలు చేసి urea పంపించకుంటుంటే ఎట్లా బతకాలి, ఎట్లా తినాలి? ఇంతవరకు వరంతా పాడైపోతుండే. ఇంతవరకు urea పంపకుంటుంటే ఎట్లా రైతులు ఎట్లా బతుకుతారు? ఏం ప్రభుత్వం రావద్దా? ఇంతవరకు urea రావద్దా? urea పంపించొద్దా? ఇన్ని రోజుల సంచి ఇప్పుడు వారం రోజులు తిరగబట్టి, వారం రోజుల సంచి కూడా రాకుంటుంటే రోజు తిరగాలంటే ఏం తిరుగుతారు రైతులందరూ? 4 గంటలకు లేచి వచ్చి ఈడ కూకుంటే ఎట్లా దోమలు పీకుతండే, అన్నం ఎట్లా, పిల్లలు ఎట్లా, ఏం కథ? ఇంతవరకు urea పంపించాలి మాకు. ఎటు పరిస్థితిలో urea రావాలి. రోజు 2 లారీలన్నా పంపించండి దయచేసి.
ఇప్పుడు 5 ఎకరాల పొలం పెట్టినా ఇంతవరకు ఒక్క urea బస్తా దొరుకుతలేదు. ఏం ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక్క urea బస్తా లేదు. కాళేశ్వరం నీరు ఎక్కడ పోయినాయి? నీళ్లు లేవు, నిప్పులు లేవు. కాలువ కింద రైతులు భూములు కట్టిన వాళ్ళు పాడైపోతుర్రు. ఇంతవరకు వాడు నీళ్ళు ఇస్తలేడు. కాళేశ్వరం కూలిపోయింది అంటుడు. అది వాడు సూసులు లేదు, నీళ్ళు లేదు, ఒక్క urea బస్తా ఇస్తలేడు. urea ఖచ్చితంగా urea మాకు పంపించాలి. కనీసానికి రోజు ఒక ఇప్పుడు ఏ షాప్ ప్రైవేట్ షాపులకు వద్దు, గవర్నమెంట్ షాపులకే రోజు ఒక 2 లారీలు పంపిస్తే జనం కొరత అనేది పోయింది. ప్రభుత్వం చర్య తీసుకొని మన మంత్రి ఎవరో ఎవరో ఏం కథ కానీ మాకు urea మాత్రం ఖచ్చితంగా నువ్వు పంపించాలి.
నేను 3 ఎకరాల పొలం పెట్టినాను. గత 15 రోజుల నుంచి urea కోసం తిరుగుతున్నాను. ఇప్పుడు 15 రోజుల నుంచి ఆఫీసర్లు ఏమాత్రం మాకు రెస్పాన్స్ ఇస్తలేరు. urea వస్తుందని చెప్తలేరు, రావట్లని చెప్తలేరు. మాకు urea పంపించాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతున్నాం.